ఉళ్ళుం గరుత్మంతుని ప్రభువగు తండ్రి పోతన శకట సంహారి అనంతశాయిని మహాత్ములందరూ హరి హరి అని పాడిరిగా. సర్వేశ్వరుని తెల్లని శంకు గొప్ప ధ్వనియో వినలేదా? తరుణి నీవో తెల్లవారినది మేల్కొను మాయని లేపిరిగా. కీచు కీచు భరద్వాజ పక్షులు కీచు కీచని అరచటి ధ్వనియో వినలేదా? గొల్లపడుచులు పెరుగు చిలుకెడి గలగల శబ్దము వినలేదా? స్త్రీలకందరికి స్వామి అయిన శ్రీమన్నారాయణ అవతారమును మధురగానము పాడిన పాటలు వినలేదా నీ వీనులకు? కీజ్ తూర్పు దిక్కున తెల్లవారినది తెలియద నీకో ఓలలనా? చంద్రబింబముఖ కాంతి చెనీకో అరుణోదయము తోచెనుగా. గోపిక గోష్ఠి కృష్ణగానము పాడుచు నీ బాకిట నిలిచిరిగా. దేవదేవుని ప్రార్థన చేయ నిన్ను పిలువగా వచ్చితిమి. తూమణి మంచి రత్నములు పొదిగిన మెడలో దీపకాంతులు పరిమళము మెత్తని పాన్పుపై పవ్వళించిన మేనత్త కూతురలేవమ్మ. వాసుదేవ వైకుంఠనాథుడని సర్వేశ్వర తిరునామములు ఆర్తితో మేము పాడిన గాని చెవుడా మూగవ మేల్కొనమ్మా. నొత్తు నోముచె సుఖము పొందదలచిన తరుణి తలుపు తెరువమ్మ. తులసీమాలను ధరించిన శ్రీ పరమేశ్వరుని స్మరించను. గాఢ నిద్రలోనున్న గోపికను గోదాదేవి పిలిచిరిగా. శ్యామ సుందరుని చేరి భజింతము ప్రధానురాలారావమ్మ. శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా.